May ఇరవై ఒకటవ తారీఖు బుధవారం రోజున simha rashivariki sayantram ఆరు తర్వాత నాలుగు సంఘటనలు జరుగుతాయి. అయితే May ఇరవై ఒకటవ తారీఖు sayantram ఆరు తర్వాత simha శ్రీ కొల్లూరు మూకాంబికాదేవి జ్యోతిష్యపీఠం పదకొండు గంటల్లో పరిష్కారం. కాళికాదేవి ఆరాధకులు మాల మలయాళ పద్ధతిలో సమస్యలు పరిష్కరించగలరు. స్త్రీ పురుషుల వశీకరణ స్పెషలిస్ట్. ఎటువంటి సమస్యలు ఉన్నా సంప్రదించండి. పండిత్ శ్రీనివాస్ భట్ గురుపీఠ. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి seven double nine three four double two double eight six. ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించి రాశి వారికి ఎలాంటి నాలుగు సంఘటనలు జరుగుతాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక ఈ యొక్క simha రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మాత్రం ఖచ్చితంగా గోచార ఫలితాలు అనేవి అనుకూలంగానే ఉన్నాయి. కానీ కొన్ని సంఘటనలు మాత్రం మిమ్మల్ని కదిలిస్తూ ఉంటాయి. అంటే ఈ సమయంలో కొన్ని అంటే నాలుగు సంఘటనలు మాత్రం వింటూ ఉంటారు. అందులో కొన్ని మీ మనస్సుని తేలికగా ప్రశాంతంగా చేసేవి అయితే మరికొన్ని మాత్రం చాలా అంటే బాధని కలిగించేవి, గుండెల్ని కదిలించేవి కూడా కావచ్చు. అయితే simha రాశి వారి గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. వీరి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఒక యోగం కలగనుంది. ఇక సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో, రవి యోగంతో వీరికి అదృష్టం కూడా కలిగే అవకాశం ఉంది. ఉద్యోగం లేదు అనుకున్నటువంటి వ్యక్తులకి ఎంతో ఉత్తీర్ణత పొంది ఉద్యోగం లేదు, ఉద్యోగం రావట్లేదు అనుకునేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో ఉద్యోగం అనేది లభించే అవకాశం ఉంది. అయితే సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో ఉద్యోగం లభించటమే కాకుండా ఎన్నో రోజుల నుండి వారు పడుతున్నటువంటి కష్టాలు, సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక గోచార ఫలితాల ప్రకారం చూసుకున్న ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం కూడా ఉంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి కొన్ని అద్భుతమైన అదృష్ట యోగాల వల్ల శుభయోగం అయితే కలిగే అవకాశం ఉంది. ఇక శుభయోగంతో పాటు వారికి అదృష్టయోగం, శుభయోగం రెండు ఉంటాయి. కానీ కొంతమందికి మాత్రం కొన్ని బాధాకరమైన విషయాలు వినే అవకాశం కూడా ఉంటుంది. ఇక simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం గోచారం చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలైతే చాలా అనుకూలంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక వారికి ఉద్యోగంలో యోగమే కాకుండా వివాహాది శుభకార్యం ఆలస్యం అవుతుంది, సంతానం లేక బాధపడుతూ ఉన్నాము, అనారోగ్య సమస్యలు ఎప్పటి నుండో పీడిస్తూ ఉన్నాయి అనుకునేటటువంటి వ్యక్తులకి కూడా వాటి నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఇక అంతేకాకుండా అనారోగ్య సమస్యల నుండి విముక్తే కాకుండా వారి జీవితంలో కూడా కొన్ని కష్టాలు, దరిద్రాలు, దరిద్ర బాధలు సైతం తొలగిపోయే అవకాశం అయితే ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు, బాధలు తొలగిపోయి ఇక వీరికి అదృష్ట యోగం అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇక విద్యా విషయంలో చూసుకున్నట్లయితే విద్యార్థులకి అనుకున్న ఫలితాలు ఉంటాయి. వీరు ఒక్కసారి ఏదైనా అనుకుంటే చాలా కసితో సాధిస్తారు. పట్టుదల మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. చూడటానికి గంభీరమైనటువంటి మనస్తత్వంలాగా కనిపిస్తారు, కానీ వీరు గంభీరమైనటువంటి మనస్సుని కలిగి ఉండరు. చాలా సున్నితమైనటువంటి మనస్సుని కలిగి ఉంటారు. చాలా అంటే చాలా సున్నితమైన మనస్సుతో వీరు జీవిస్తారు. ముఖ్యంగా బంధాలకి, బంధుత్వాలకి ఎక్కువగా విలువను ఇస్తూ ఉంటారు ఈ రాశివారు. బంధాల పట్ల, బంధుత్వాల పట్ల ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. అలానే క్రమశిక్షణతో పనులను కూడా పూర్తి చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. వీరు చాలా మంచి వ్యక్తులు. ఎవరైనా వీరిని నమ్మితే కనుక పొరపాటున కూడా నమ్మక ద్రోహం అనేది చేయరు. అలానే ఒక్కసారి నమ్మితే ఇక ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. కొత్త స్నేహాలు పరిచయం అవగానే పాత స్నేహాలని, పాత బంధాలని, బంధుత్వాలని పొరపాటున కూడా వదిలిపెట్టరు. అందరితో కలుపుగోలుగా ఉంటారు. అందరినీ కూడా చాలా సులువుగా కలుపుకుంటూ ఉంటారు. సజావుగా జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. పనులను ఏవైనా సరే మొండిగా సాధిస్తూ ఉంటారు. కొన్ని పనులు ఓ పట్టాన సాగవు. అలానే ఆగిపోయిన పనులు కూడా ఈ సమయంలో ముందుకు వస్తాయి. అంటే ఏదైనా పనిని చేసి మధ్యలో వదిలివేసి ఉన్నారో ఆ పని అనేది ఈ సమయంలో ముందుకు సాగిపోతుంది. ఆగిపోయినటువంటి పని ముందుకు వస్తుంది. మీకు ఏదైనా సమస్యను వస్తే చాలా అంటే తెలివిగా ఆ సమస్యను పరిష్కరిస్తూ ఉంటారు. మీ భాగస్వామితో కలిసి కుటుంబ సమస్యలను కూడా పరిష్కరించుకునే శక్తి సామర్థ్యాలను కూడా కలిగి ఉంటారు. అలానే ఎటువంటి సమస్యలు అయినా సరే మీ ఎటువంటి సమస్యలు మీకు ఎదురైనా మీ భాగస్వామి మిమ్మల్ని ఎప్పుడు వదలరు. మీకు తోడు నీడగా ఉంటారు. అంతేకాకుండా ఫోన్లో పెట్టుబడులు పెట్టాలి అన్నా ఇలాంటివి మీరు అస్సలు నమ్మకూడదు. అయితే మీకు రహస్యంగా శత్రువులు ఉంటారు. మీ ముందు మంచిగా మాట్లాడి మీ వెనక మీకే గొయ్యిని తవ్వేటటువంటి శత్రువులు ఉన్నారు. కానీ వారు మీతో మిత్రులుగానే ప్రవర్తిస్తూ ఉంటారు. మీరు మీ యొక్క బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవటానికి ఎంతటి కష్టాన్నైనా పడుతూ ఉంటారు. బంధాలు, బంధుత్వ బంధుత్వాల పట్ల చాలా ఆశ అంటే ఆతృత ఉంటుంది మీకు. బంధాలు, బంధుత్వాలు ఎప్పుడూ కూడా బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు. స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయంలో మీతో సరదాగా గడపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కుటుంబంలో పని భారం ఎక్కువ కావచ్చు. అలానే పిల్లలతో కాస్త విసుగు పుట్టే అవకాశం కూడా ఉండే ఉండి ఉంటుంది. కానీ వాటన్నింటినీ కూడా తొలగించుకొని సాయంకాలాన అంటే పనులను పూర్తి చేసుకొని ఇక కాస్త రిలాక్స్గా ఉందాం అనుకుంటూ ఉంటారు. ఆ సమయంలో మీకు అంటే ఇష్టమైన వ్యక్తులతో ఫోన్ మాట్లాడడం కానీ అలాంటివి కూడా చేస్తూ ఉంటారు. అయితే మీకు ఫోన్ కాల్లో ఉద్యోగస్తులు కావచ్చు, అంటే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వ్యక్తులకైతే మీకు ప్రమోషన్ వచ్చే శుభవార్త లభిస్తుంది. అలానే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులకి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి, సద్వినియోగం చేసుకోవాలి. ఇక ఇంటర్వ్యూస్కి వెళ్ళి వచ్చిన వారికి ఉద్యోగంలో శుభవార్తను vintaru, తప్పకుండా ఉద్యోగం లభిస్తుంది. అదే కాకుండా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి వివాహాది శుభకార్యాలలో ఆలస్యమైన సంతానాది సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. వివాహం అనేది జరుగుతుంది. సంతాన సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నాలుగు సంఘటనలు అయితే sayantram ఆరు తరువాత వస్తాయి. ఒక ముఖ్యమైన విషయం గురించి కూడా ఇంట్లో కుటుంబ సభ్యులతో డిస్కషన్ కూడా చేస్తూ ఉంటారు. అలానే మీకు అంటే కొన్ని లక్ష్యాలు, కలలు ఉంటాయి కదా, అవి ఈ సమయంలో కసి ఇంకాస్త పెరుగుతుంది. అంటే ఏది ఏమైనా ఖచ్చితంగా సాధించి తీరాలి అని. నిజానికి ఈ రాశిలో జన్మించిన వారికి చాలా పట్టుదల, కసి అనేది ఉంటుంది. ఏదైనా సరే సాధించాలి అనేటటువంటి ఆలోచన భావం కూడా ఉంటుంది. అదేవిధంగా వీరు ఏదైనా సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా సాధించి తీరేటటువంటి మొండి ధైర్యాన్ని కలిగి ఉంటారు, పట్టుదలను కలిగి ఉంటారు. అలాంటి వ్యక్తులు ఈ సమయంలో ఇంకాస్త ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగటం కానీ, ఇంకా వీరి జీవితంలో ఉండే సమస్యలను తొలగించుకోవటం కానీ జరుగుతుంది. ఇక వీరికి sayantram ఆరు లోపు ఖచ్చితంగా నాలుగు సంఘటనలు అయితే జరుగుతాయి. ఒకటి, మీ కుటుంబం విషయంలో ఏదైనా చిన్న చిన్న సమస్యలు రావచ్చు, దానిని తెలివిగా ఎదుర్కొంటారు, ఎదుర్కోవాలి. అలానే మాట మాట పెంచే గొడవని పెద్దగా చేయకుండా కొంచెం ఓపిక పడితే ఖచ్చితంగా ఇక విజయం మీదే అని చెప్పుకోవచ్చు. పిల్లల విషయంలో చిన్న చిన్న సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అనారోగ్యం కొంచెం కుదుటపడే అవకాశం ఉంటుంది. ఫోన్ సందేశాలను పొరపాటున కూడా నమ్మకూడదు. తెలివిగా మీ యొక్క సమస్యను పరిష్కరించుకోండి. ఇలాగాని సింహరాశి వారు చేస్తే ఇక అంతా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. మీకున్నటువంటి యోగం బాగుంది. కొంతమందికి ఇక ఇంకా సమస్యలు ఉన్నాయి అనుకునేటటువంటి వ్యక్తులు మాత్రం ఇష్టదైవ ఆరాధన కావచ్చు, నవగ్రహాల పూజ కావచ్చు, మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.